ప్రియుడా, కృపకాలములో.
భాస్కర్రావు గారు చెప్పులు ఇడిసి అక్కడ నిలబడి చెప్పు.
Praise lord. ప్రియులారా, మరి సాయంకాల వేళ ప్రభువైన యేసుక్రీస్తు గురించి మరి కొన్ని ఈ యొక్క అమూల్యమైన మాటలు వినాలని మీ మధ్యకి మేము వచ్చి ఉన్నాం. అయితే ఈ యొక్క సువార్త 2000 సంవత్సరాల పూర్వం ప్రభువైన యేసుక్రీస్తు వారి ఈ లోకానికి మనిషి కుమారుడిగా వచ్చినాడు. అయితే మరి ఆయన ఎందుకు వచ్చాడు ఈ లోకానికి మనిషి కుమారుడు అంటే, మరి పాపంలో రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన వాక్యం నమ్మదగినది, పూర్ణాంగీకారంకు యోగ్యమై ఉన్నదని మరి బైబిల్ సెలవిస్తుంది. కాబట్టి ప్రియులారా, మరి పాపంలో రక్షించడానికి మీరు అనుకోవచ్చు, మీరు నేను పాపులం కావు, మేము నీతిమంతులమని. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, అందరూ నువ్వు పాపం చేసినారని ప్రభు మరి ఆ యొక్క బైబిల్ సెలవిస్తుంది. కాబట్టి మన పితరులు ఆది ఆదాం చేసిన అతిక్రమ క్రియలను బట్టి ఆ యొక్క పాపం ఆయన మనుషుల్లో మరి జీర్ణించుకొని ఉన్నది. కాబట్టి దావీదు మహారాజు కూడా అంటే, నేను పాపంలో పుట్టి పాపంలో పెరిగాను అని. కాబట్టి ప్రియులారా, ఈ యొక్క పాపం భయంకరమైంది. మరి దీన్ని తీసివేయటానికి ఆ కాలంలో మరి ఎడ్ల రక్తం, గొర్రెల రక్తం, రకరకాల బలులు అర్పించారు మన పితరులు. అయితే అది శాశ్వతంగా పోలేదు. అయితే ఈ లోక పాపాలన్నీ తీసివేయటానికి మరి ప్రభు యేసుక్రీస్తు వారు 2000 సంవత్సరాల పూర్వం ఈ లోకానికి వచ్చి మన యొక్క పాపాలు శాపాల నిమిత్తం కల్వరి శిలువలో మరి బలైపోయినాడు. కాబట్టి ఈ యొక్క సత్యం మీకు తెలుసు. అయితే మీరు సూక్ష్మంలో మోక్షం, ప్రభు నా పాపాలు క్షమించు, నా దోషాలు తీసివేయని మరి సూక్ష్మలో మోక్షం మీరంటే చాలు. అది ఎలాంటి పాపమైనా సరే, మరి వ్యభిచారం అయినా రకరకాల ఏ పాపమైనా కూడా అది తీసివేయడానికి ఆయన సమర్థుడు. కాబట్టి ఆయన నీ హృదయం వాకిలి వద్ద నిలుచుండి తలుపు తట్టుచున్నాడు. మరి ఎవరైనా నువ్వు తలుపు తీసిన వేళ ఆయన మీ యొక్క హృదయంలోకి వచ్చి మీతో కలిసి భోజనం చేయడానికి, మీతో కలిసి సహవాసం చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. మరి ఈ దినమే సమయం పోనీక సద్వినియోగం చేసుకుని అజ్ఞానుల వల్లే కాక జ్ఞానుల వలె నడుచుకోవాలని ప్రభు యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నాడు. ఈ యొక్క భయంకరమైన పాపం అయితే మరి ఆ యొక్క భయంకర అగ్నిగుండం, గంధకాలతో మండే గుండం, యుగ యుగాలు తరతరాలు మండే గుండంలో పాలు పొందడానికి మరి ఎంతో అవకాశం. అయితే దాన్ని తీసివేయడానికి ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. ఈ సత్యాన్ని మీరు గ్రహించి ప్రభు నా పాపాలు క్షమించు, నా యొక్క దోషాలు తీసివేయని మరి మీరు ఒప్పుకుని వేళ ఆయన నీతిమంతుడు మరి సమస్త దుర్నీతి నుంచి మమ్మల్ని మరి ఆ యొక్క తొలగించి మిమ్మల్ని నీతిమంతులుగా ఆ యొక్క భయంకర నరకం నుంచి తప్పించడానికి ఆయన సమర్థుడు. కాబట్టి ఈ దినమే మీరు ఆ యొక్క ఎలా కట్టాల్సిన అవసరం లేదు, మరి ఇంకా ఏదేందో మరి మీరు ప్రయాసాలు పడాల్సిన అవసరం లేదు. ప్రభు నా పాపాలు క్షమించంటే చాలు, సూక్ష్మల మోక్షం తీసివేసి మిమ్మల్ని ఆ యొక్క రాజ్య నివాసులుగా పరలోక రాజ్య సంబంధులుగా చేయడానికి ఆయన సమర్థుడై ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మరి సమయం పోనీక మరి ఈ యొక్క మరి సత్యసువార్త విని మరి ఆత్మీయంగా మేలు పొంది ఆ యొక్క రాజ్య నివాసులు వారసులు కావాలని మీ మధ్యకి ఈ యొక్క సత్యసువార్త తీసుకొని వచ్చి ఉన్నాం. అయితే ఈ దినం ఒప్పుకొని మీరు ఆ యొక్క దేవుని బిడ్డలుగా మరి మార్చగలటానికి ఎంతో అవకాశం. కాబట్టి దీన్ని సమయం పోనీక సద్వినియోగం చేసుకోవాలని మరి బతిమలాడుతున్నాం. కాబట్టి ఇంకా ఎన్నో బైబిల్ సత్యాలు తెలుసుకొని కోరిన వేళ ఇక్కడే శివుని ప్రార్థనా మందిరం ఉన్నది. మీరు అక్కడికి వచ్చిన వేళ మీరు ఎన్నో సత్యాలు తెలుసుకొని ఆత్మీయంగా మేలులు పొందడానికి ఎంతో అవకాశం ఉన్నది. కాబట్టి మరి ఈ దినమే మీరు తీర్మానం చేసుకొని ఈ యొక్క గొప్ప రక్షణ పొంది ఆత్మీయంగా మేలులు పొందాలని మేము ఆశిస్తూ మీ గురించి మరి ప్రార్థన చేస్తున్నాం.
చెయ్యి.
ప్రేమగల తండ్రి, నీకే వందనాలు, స్తోత్రాలు నాయన. మరి సాయంకాల వేళ ప్రభువా, ఈ యొక్క సత్య సువార్త మరి ప్రకటింపబడింది ఆయన. మరి నిన్ను వారిలో గొప్ప రక్షణ, ఉచిత రక్షణ మరి కలిగించి వారు పరలోక రాజ్య నివాసులుగా ఉండుటకు ఓ ప్రభువా నువ్వే మరి ఏర్పాటు చేసుకొని ఓ తండ్రి సహాయం చేయమని, అలాగే నైనా తిరిగి ముందుకు సాగిపోతున్నావు, నీ సన్నిధి మాకు తోడుగా ఉంచమని, శత్రుకార్యాలు లయం చేయమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ఎవరు తీస్తారు లైవ్ ఇది బాగా మీలో? వనగకూడదు, కరెక్ట్గా ఉండాల ఫ్రేమ్. ముందు వెళ్తా జనాలు.
పరలోక రాజ్యము చేరుటకు ప్రభు యేసే మార్గంబు. పరలోక రాజ్యము చేరుటకు ప్రభు యేసే మార్గంబు. మార్గ సత్య జీవము నేనే అని యేసే చెప్పేను. మార్గ సత్య జీవము నేనే అని యేసే పల్కేను. పరలోక రాజ్యము చేరుటకు ప్రభు యేసే మార్గంబు. సర్వలోకుల పాప పరిహారార్థము శ్రీయేసు. సర్వలోకుల పాప పరిహారార్థము శ్రీయేసు. పరిశుద్ధ రక్తము చిందించి బలియాయెను శ్రీయేసు. పరిశుద్ధ రక్తము చిందించి బలియాయెను శ్రీయేసు. పరలోక రాజ్యము చేరుటకు ప్రభు యేసే మార్గంబు. పరలోక రాజ్యము చేరుటకు ప్రభు యేసే మార్గంబు. పాప పరిహారార్థము పావన రక్తము నీచిన. పాప పరిహారార్థము పావన రక్తము నీచిన. యేసుని చేరా ప్రియుడా సంశయమదియేలా. యేసుని చేరా ప్రియుడా సంశయమదియేలా. పరలోక రాజ్యము చేరుటకు ప్రభు యేసే మార్గంబు. పరలోక రాజ్యం చేరుటకు ప్రభు యేసే మార్గంబు.
నిన్ను ప్రేమించి ప్రాణము నీకై పెట్టిన యేసుని, నిన్ను ప్రేమించి ప్రాణము నీకై పెట్టిన యేసుని, నాకు వలదంచు వెళ్ళుట న్యాయమా ప్రియుడా, నాకు వలదంచు వెళ్ళుట న్యాయమా ప్రియుడా. పరలోక రాజ్యము చేరుటకు ప్రభు యేసే మార్గంబు, పరలోక రాజ్యము చేరుటకు ప్రభు యేసే మార్గంబు. Brother John Peter.
ప్రియమైన గ్రామస్తులకు, నాగులపాడు గ్రామస్తులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు తెలియజేస్తున్నామండి. ఈ యొక్క మరి ప్రభు దినం ఆదివారం సాయంత్రమున మరి మీ మధ్యలోనికి ఇలా దేవుని యొక్క వాక్యమును తీసుకొని వచ్చి పాటల ద్వారా, మా దగ్గర ఉన్న కొన్ని ట్రాక్స్, సువార్త పత్రికల ద్వారా యేసుక్రీస్తు ప్రభువారిని మీకు పరిచయం చేయాలని మీ మధ్యకు వచ్చినాము. మరి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఒక మాట ఈ విధంగా తెలియజేయబడిందండి. ఇదిగో మనుషులందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాము అని యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద పుట్టినప్పుడు ఆ యొక్క దూతలు తెలియజేసిన మాటలండి. గొర్రెల కాపరులకు ఈ మాటలు దూతలు తెలియజేస్తూ వచ్చారు. మనుషులందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేడు మీకు తెలియజేస్తున్నాము అంటున్నారు. కాబట్టి ఇక్కడ ఒక చిన్న మాటను మీ మధ్య జ్ఞాపకం చేస్తున్నాం.
లోకంలో ఏ వార్త అయినా సరే మనుషులందరికీ సంతోషం కలిగిస్తుందా? ఉదాహరణకు మా ఇంట్లో మా అబ్బాయికి ఉద్యోగం వచ్చిందనుకోండి, ఊరందరికీ సంతోషం కలుగుతుందా? లేదు. నేను ఇప్పుడు రాజకీయ ఎలక్షన్లో ఇంకో నెల రోజుల్లో ఎలక్షన్లు ఉన్నాయి, ఒక పార్టీ గెలిచిందనుకో అందరికీ సంతోషం ఉంటుందా? లేదు. ఎవరికైనా అనారోగ్యంతో బాధపడుతూ బాగుపడ్డారనుకోండి, ఆ ఇంట్లో వాళ్ళకి సంతోషం ఉంటుంది. అందరికీ సంతోషం ఉంటుందా? మనుషులందరికీ సంతోషం కలిగించే ఒకే ఒక వార్త యేసుక్రీస్తు ప్రభువారిని గురించిందే. అందుకే దేవదూతలు చెప్పారు. మనకి అప్పుడప్పుడు మరి క్యాన్వాస్ ఆటోలో మైకి పెట్టుకొని నందిపాడు ప్రజలకు సువార్తమానం, పక్కన పలానా షాప్ ఒకటి ఓపెన్ చేశారు, రండి మీకు మంచి ఉన్నాయని అంటారు. అది అందరికీ సువర్తమానం కాదు. యేసుక్రీస్తు ప్రభువాని గురించినదే సువర్తమానం. ఓకే, సరే, ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువాని గురించిన సువర్తమానం ఏంటి అంటే, ఈయన యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినప్పుడు ఆయన గురించి చెప్పబడిన మాట ఏంటంటే, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. కాబట్టి మనుషులంతా పాపంలో ఉన్నారు, మనుషులంతా పాపంలో ఉన్నారు. పాపం నుండి మానవాళిని విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకి జన్మించాడు. ఇదే సంతోషకరమైన సువర్తమానం. ప్రియమైన సహోదరి సహోదరుడా, నాగులపాడు గ్రామ వాస్తవ్యులారా, క్రైస్తవులారా, మీకొక్క చిన్న మాట తెలియజేస్తా ఉన్నాము. మీ పాపాలు క్షమించబడ్డాయా? అబద్ధాలు పోయినాయా? మోసం పోయిందా? దొంగతనం పోయిందా? ఇవన్నీ మనం తీసేసుకోవడం మనకు సాధ్యం కాదు. మనం జన్మతో పాపులం. సమస్త మనుషులు కూడా జన్మతో పాపులు, మనం తీసేసుకోలేము. ఆదివారం మందిరానికి పోయినంత మాత్రాన, గుడికి పోయినంత మన పాపాలు పోవు. అదొక ఆచారమే. యేసుక్రీస్తు ప్రభు వారు అంటున్నాడు, నీ పాపాలు క్షమించబడాలి. ఎవరు క్షమిస్తారు? నీ పాపాలు క్షమించిన వారు ఎవరు? ఒక వ్యక్తికి మనం ఏం తప్పు చేసామంటే మనసులో పెట్టుకుంటాడు, క్షమించడు, సమయం కోసం ఎదురు చూస్తాడు. దేవాది దేవుడు అంటున్నాడు, నీ పాపాన్ని క్షమించడానికి నేను వచ్చాను, పాపాన్ని తీసివేయడానికి వచ్చాను నేను, పాపానికి పరిహారం చేయడానికి నేను వచ్చాను. యేసుక్రీస్తు ప్రభువారు నీ పాపం పరిహరించడానికి వచ్చాడు. నీ పాపాన్ని, అయ్యా బ్రదరు నేను చాలా తప్పులు చేశాను బ్రదరు, నన్ను కూడా క్షమిస్తాడు. అయ్యా నిన్ను కూడా క్షమిస్తాడు. నీకు పరలోక రాజ్యం, నిన్ను ఆయన బిడ్డగా చేసుకుంటాడు, సంతోష సమాధానం నెమ్మది నీకు ఇస్తాడు. అయ్యా నేను వ్యభిచారినయ్యా, నాకు తెలియకుండా ఎన్నో చేశాను నేను. అవును, నీకు కూడా క్షమాపణ ఉంది, ఆయన నిన్ను క్షమిస్తాడు. అయ్యా నేను చాలా దొంగతనాలు, చాలా ఎన్నో తప్పుడు పనులు చెప్పలేనయ్యా, అలాంటి పనులు చేసి, అవును నిన్ను కూడా క్షమిస్తాడు. పాపమును తీసివేయడానికి, పాపమును క్షమించడానికి, పాపానికి పరిహారం చేయడానికి యేసుక్రీస్తు ప్రభు వారు ఈ భూమి మీదకి వచ్చాడండి. మీరు ఎంతో మంది ముక్కోటి దేవతలు, లేదా ఇంకా ఎంతో మంది పుణ్యాత్ములు, ఋషులు, మహానుభావులు వచ్చారు. కానీ పాపాన్ని తీసుకురావడానికి రాలేదు, వారి రాజ్యం స్థాపించుకోవడానికి, వారి పరిపాలన కోసం వచ్చారు. యేసుక్రీస్తు ప్రభు వారు అంటున్నాడు, తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే పాపం నుండి రక్షించడానికి. పాపంలో నుంచి రక్షించబడకపోతే నీ పాపం నిన్ను పట్టుకొనును. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఈ మాట ఉందండి. పాపం నిన్ను పట్టుకుంటుంది. అబద్ధము, మోసము, దొంగతనము, వ్యభిచారము, ఎన్నో చెడు అలవాట్లు ఇప్పుడు సాగిపోతుంది కదా, జరిగిపోతుంది కదా. కానీ ఒక రోజున నీ పాపం నిన్ను పట్టుకుంటుంది. కొందరి పాపములు ముందుగా వెళుతున్నాయి, కొందరి పాపములు వారు వెనక వెళుతున్నాయి. ఒక రోజున నీ పాపం నిన్ను పట్టుకుంటుంది బైబిల్ చెప్తుంది. ఈరోజు ఇది కృపాకాలం. కృపాకాలం అంటే అర్థం ఏంటంటే, దేవుడు ఓర్పుతో ఇలాంటి మాలాంటి సేవకుల ద్వారా, మాలాంటి దేవుని బిడ్డల ద్వారా, చుట్టుపక్కల ఉన్న మైకుల ద్వారా నీకు వాక్యం తెలియజేస్తా ఉన్నాడు. నమ్మి విశ్వసిస్తాడేమో, నమ్ముతాడేమో, పాపాలు ఒప్పుకుంటాడేమో, విడిచిపెడతాడేమో అని సమయం ఇస్తా ఉన్నాడు. కాదు, జరిగిపోతా ఉంది, ఎన్నో చేశాను ఇలాంటి మోసాలు, ఎన్నో అబద్ధాలు, ఎన్నో దొంగతనాలు చేశాను, ఎన్నో తప్పుడు పనులు చేశాను, ఇంతవరకు ఏమీ కాలేదు. అయితే ఒకరోజు నీ పాపం నిన్ను పట్టుకుంటుంది. పాపం వల్ల వచ్చే జీతము మరణము, పాపం వల్ల వచ్చే జీతం మరణము, దాని అంతము నిత్య జీవము. ఈ రోజున జరిగినట్టు రేపు జరగదు, రేపు జరిగినట్టు ఎల్లుండి జరగదు, ఎల్లుండి జరిగినట్టుగా వారం తర్వాత జరగదు. ఒకరోజు నీ పాపానికి ఫలితం అనుభవించాల్సి వస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు ఇవన్నీ ఎరిగిన వాడై ఆయన దేవదూతలను పంపించలేదు భూమి మీదకి, అబ్రహామును పంపించలేదు, ఇస్సాకును పంపించలేదు, యాకోబును పంపించలేదు. దేవాది దేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు మానవ రూపంతో రక్తమాంసం ధరించి, దేవుడు అంటే ఆత్మ, దేవుడు అంటే మనిషి కాదు. దేవునికి నీకు నా కాళ్ళు చేతులు ఉండవు దేవునికి. దేవుడు అంటే ఆత్మ. దేవుని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెప్తుంది, దేవుడు ఆత్మ కనుక అంది. ఆయన ఆత్మ అయిన దేవుడు నీ కోసం నా కోసం రక్తమాంసాలు ధరించుకొని భూమి మీదకి వచ్చాడు. ఎందుకు తెలిసినా, నువ్వు నేను రక్తమాంసంతో ఉన్నావు, నువ్వు నేను శరీరం కలిగి ఉన్నావు కాబట్టి ఆయన నీ శరీరం కోసం, నీ కోసం నా కోసం శరీరం ధరించుకొని భూమి మీదకి వచ్చాడు. ఎందుకు వచ్చింది శరీరము? నువ్వు శరీరంతో చేసిన తప్పులు, నీ చేతులతో చేసిన పాపాలు, నీ కాళ్ళతో చేసిన పాపాలు, నీ యొక్క మరి తలంపులు, ఆలోచనలు, హృదయంలో నువ్వు చేసిన ప్రతి పాపం కోసము ఆయన దేహము ధరించుకొని, శరీరం ధరించుకొని నీ పాపానికి, నా పాపానికి, సర్వలోక మానవుల పాపానికి శిక్షను శిలువ మీద ఆయన భరించాడు. ఆయన కొట్టబడ్డాడు, ఈడ్చబడ్డాడు, తల్లో ముళ్ళ కిరీటం, వీపున కొరడా దెబ్బలు, కాళ్ళలో మేకులు, చేతుల్లో మేకులు, గాయం లేని స్థలం లేదు ఆయనకు. ఎందుకో తెలిసిన పాపానికి రావాల్సిన శిక్షను, నా పాపానికి, నీ పాపానికి, సర్వలోకంలో మానవాళి చేసిన పాపానికి రావాల్సిన శిక్షను ఆయన భరించాడు. నమ్మావా? పరలోక రాజ్యం నువ్వే, దేవుని బిడ్డవు నువ్వు. ఈ రోజున మనం ఏం చెప్పుకున్నా, నేను ఫలానా ఆయన బిడ్డను, ఫలానా ఆయన బిడ్డ నేను కాదు, దేవాది దేవుని బిడ్డవైపోతావు, దేవుని బిడ్డవైపోతావు. పరలోక రాజ్యం నీది, సంతోష సమాధానాలు భూమి మీద నువ్వు అనుభవిస్తావు.
ఈ మాటలు నువ్వు విశ్వసించావంటే, నీ హృదయంలో తీసుకున్నావంటే నీ జీవితం మారిపోద్ది. ఒక క్రొత్త వ్యక్తిగాను నీ పాపం నుంచి విడుదల, పాపం నుంచి విమోచన, పాపం నుంచి క్షమాపణ కలగటమే కాకుండా పరిశుద్ధంగా జీవించాలని ఆశ నీలో ఉంటుంది. ఇక అబద్ధం ఉండదు, మోసం ఉండదు, ఇంకా చెడు ఉండదు, దొంగతనం ఉండదు, వ్యభిచారం ఉండదు, చెడ్డ అలవాట్లు ఉండవు. దేవుని బిడ్డగా జీవిస్తావు. భూమి మీద దేవుని ఆశీర్వాదం అనుభవిస్తావు. భూమి విడిచిపెట్టిన తర్వాత పరలోక రాజ్య ఆశీర్వాదాలు అనుభవిస్తావు. ఇది పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెప్తున్న సత్యం అండి. అలాగే మేము విశ్వసించాం, ఆ ప్రభువుని మేము విశ్వసించాం, మా జీవితాలు మార్చుకున్నాం. గతంలో మేము కూడా ఇలాంటి వాళ్ళమే, మార్చుకున్నాం మా జీవితాలు. పరిశుద్ధంగా ప్రభు, పరిశుద్ధంగా పవిత్రంగా ప్రభు కోసం జీవిస్తూ ఉన్నాం. భూమి మీదైనా భూమి విడిచిపెట్టిన తర్వాత అయినా మేము ప్రభు బిడ్డలము, ప్రభు మాకు సహాయం చేస్తాడు. ఈ మాటలు మీరు ఎక్కువగా తెలుసుకోవాలంటే ఇక్కడే మనకి మరి సియోన్ ప్రార్థనా మందిరం ఉన్నది, దైవ సేవకులు ఉంటారు, అక్కడ బాధ్యత కలిగిన వారు ఉంటారు. మీకు కావాల్సిన మరి ప్రార్థనలు కానీ మీ సహాయం ఏదైనా వారు మీకు అందుబాటులో ఉంటారు. ఈ మాటలు దేవుడు దీవించును గాక.
ప్రేమగల తండ్రి, పరిశుద్ధమైన దేవ, మీ కొందనాలు. ఇక్కడ విత్తబడిన మీ వాక్యములు ప్రజలలో కార్యం జరిగించి నూతనంగా ఆ వాక్యం స్వీకరించి మారు మనసు పొంది పరిశుద్ధపరచబడి పరలోక రాజ్యమునకు వారసులు కావడానికి మీరే సిద్ధపరచవలసిందిగా ప్రార్థిస్తున్నాం. ముందు వెళుతుండగా మీ సన్నిధి మాకు తోడుగా ఉంచమని యేసుప్రభు వారి పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మనకై యేసు మరణించే మన పాపముల కొరకే నిత్య జీవము తీర్చుటకే సత్యుడు సజీవుడాయే, నిత్య జీవము నీచుటకే సత్యుడు సజీవుడాయే. తృణీకరింపబడే విసర్జింపబడెను, తృణీకరింపబడే విసర్జింపబడెను, దుఃఖాక్రాంతుడాయే, దుఃఖాక్రాంతుడాయే, వ్యసనముల భరించెను మనకై యేసు మరణించే, మన పాపముల కొరకే నిత్య జీవము నీచుటకే సత్యుండు సజీవుడాయే, నిత్య జీవము నీ చుటకే సత్యుడు సజీవుడాయే. మన వ్యసనముల వహించు, మన దుఃఖముల భరించు. కొంచెం ముందుకు. మన వ్యసనముల వహించు, మన దుఃఖముల భరించు, మనమెన్నిక చేయకయే, మనమెన్నిక చేయకయే, మన ముఖముల త్రిపితిమి మనకై యేసు మరణించే, మన పాపముల కొరకే నిత్య జీవము నీ చుటకే సత్యుడు సజీవుడాయే, నిత్య జీవము నీ చుటకే సత్యుడు సజీవుడాయే. Thomas brother.
సరే అనుకుంటున్నాను.
ఎవడ్రా నాయన మీరు చెప్పింది?